ఓం అస్మద్గురుభ్యో నమః. ఐదవ అధ్యాయం కర్మ సన్యాసయోగం. విషయం: జ్ఞానం నిర్మూలించినప్పుడు జ్ఞానం ప్రకాశిస్తుంది. 1 పాయింట్ సారాంశం: అర్జునుడు అడుగుతున్నాడు, జ్ఞానం లేదా కర్మ ఏది మనం మంచిది అని. ఒకటో శ్లోకం రెండు ఒకటే అని శ్రీకృష్ణుడు చెబుతూనే కర్మ మంచిది మరియు సులువైనది అని చెప్పాడు. 2, 6 శ్లోకాలు. 2 పాయింట్ కోరికలు లేనివాడు, ఎవరిని ద్వేషించిన వాడు మరియు శోకాది ద్వంద్వములకు అతీతమైన వాడు బంధముల నిముక్తుడై సన్యాసి అనబడతాడు. శ్లోకం 3. శరీరాన్ని, మనస్సును, ఇంద్రియాలను అద్భుతంగా ఉంచుకున్న వారు తనలోని ఆత్మని అందరిలోని ఆత్మను ఒక్కటే గుర్తించగలిగి అన్ని కర్మాలలోనూ పవిత్రంగా ఉండగలుగుతాడు. శ్లోకం 7. శరీరాన్ని, మనస్సు, ఇంద్రియాలు అద్భుతంగా అదుపులో ఉంచుకున్న వారు తనలోని ఆత్మని అందరిలో ఆత్మలో ఒకటిగా గుర్తించగలిగి అన్ని కర్మలలోనూ పవిత్రంగా ఉండగలుగుతారు. సాంఖ్యయోగం ఎల్లప్పుడూ ఆత్మలోనే ఉంటాడు. సాంఖ్యయోగి మమకారం లేకుండా కర్మలన్నీ అర్పిస్తూ తామరాకు మీద బొట్టులాగా అన్ని కర్మలు చేస్తూ ఉంటాడు. శ్లోకం 10, 11, 12, 13. సారాంశం. ఆరు కర్మలకు భగవంతుడికి సంబంధం ఏమీ లేదు. కర్మలు ప్రకృతి ద్వారా చేయబడుతున్నాయి. శ్లోకం 14, 15. ఎవరి అజ్ఞానం పూర్తిగా నిర్మూలించబడుతుందో వారిలో జ్ఞానం ప్రకాశిస్తుంది. శ్లోకం 16. అప్పుడు మనస్సు, బుద్ధి ఆ పరమాత్మతో లీనమై అతనితో ఏకమై తిరిగి పునర్జన్మ పొందదు. 8వ పాయింట్. జ్ఞాని అందరికీ ఒకే విధంగా చూస్తాడు. శ్లోకం 18, 19. ఆనందం బయటికి దొరకదు, మన లోపల ఉంది. శ్లోకం 21, 24. 9వ పాయింట్. అందరి శ్రేయస్సు గురించి అంకితమవుతూ పాపాలన్నీ నిర్మూలన చెందినట్లయితే పరమాత్మ సాయుధ్యం పొందుతాడు. 25 శ్లోకం. అతనికి తన చుట్టూ పరమశాంతి దొరుకుతుంది. శ్లోకం 26. కోరికలు, భయం, కోపములు అతీతంగా ఉంటూ ప్రాణాయామం చేస్తూ మోక్ష ప్రాణంగా ఉన్నవారు మోక్షమున ఆసరికే పొందిన వారి జీవన్ముక్తులు. శ్లోకం 27, 28. అన్ని త్యాగాలకు భోక్తగా ఆ తత్వం ఎరిగిన వారి పరమశాంతిని పొందుతారు. శ్లోకం 29. ఫలశ్రుతి: భగవంతుని మీద ఏకాగ్ర దృష్టి పెడితే మీకు మళ్ళీ జన్మ ఉండదు. 2 పాయింట్. ఆనందం అంతర్లీనమైనది, బాహ్య సంతోషాలకు అతీతమైన, అశాశ్వతమైనది. బాహ్య ఆకర్షణకు దూరంగా ఉండి చివరికి అంతర్గతంగా ధ్యానం చేసేవాడు జీవన్ముక్తుడు. కర్మఫలం త్యజించండి. స్వస్తి. జయ శ్రీరామ్.